ఈరోజు ఇండియన్ ప్రజా కాంగ్రెస్ పార్టీ కేంద్ర కార్యాలయంలో మరి జాతీయ అధ్యక్షులు మరి శ్రీధర్ గారి అధ్యక్షతన ఈరోజు మాన్యశ్రీ కాన్షీరాం గారి పంతొమ్మిదవ వర్ధంతి సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. దీనికి ఇక్కడ అనేక మంది అనేక సంవత్సరాలుగా మరి బహుజన ఉద్యమాల్లో, అనేక ప్రజాస్వామిక ఉద్యమాల్లో పనిచేస్తున్నటువంటి నాయకులు మరి సుధాకర్ గారు, అదేవిధంగా సెల్వరాజు గారు, రంగనేని గారు, శంకర్ గారు, మరి అనేక మంది పద్మిని గారు, వాసుదేవరావు గారు, శేషగిరి గారు, అదేవిధంగా చిత్ర మేడం గారు, శ్రీనివాస్ గారు, దుర్గా ప్రసాద్ గారు, అనేక మంది మరి ఇక్కడికి ప్రముఖులు, బలమైన నాయకులే ఈ రోజు మరి ఈ సందర్భంగా మనం వర్ధంతి సభను నిర్వహించుకోవటానికి ఇక్కడ అందరం కూడా హాజరు కావటం జరిగింది. మరి మాన్యశ్రీ కాన్షీరాం గారి వర్ధంతి సభను జరుపుకోవటము అనంటే నిజంగా ఈ దేశంలో ఈ బడుగు బలహీన వర్గాలకు రాజ్యాధికారాన్ని సాధించడానికి ఆయన ఒక సింబల్. ఈ దేశంలో అట్టడుగు వర్గాలకు ఏదైతే ఓట్ హమారా రాజ్ తుమారా నై చలేగా నై చలేగా అనే నినాదంతో ఎవరైతే ప్రభుత్వంలో, అసెంబ్లీలో, పార్లమెంటులో, లోక్సభలో భాగస్వామ్యం లేని కులాలకు ప్రాతినిధ్యం ఉండాలి, వాళ్ళ కూడా వాళ్ళు కూడా పాలకులు కావాలి, వాళ్ళు కూడా ఎమ్మెల్యేలు కావాలి, ఎంపీలు కావాలి, ఈ దేశాన్ని బడుగు బలహీన వర్గాలు కూడా పరిపాలించాలి అనే ఒక బలమైన లక్ష్యంతో మరి ఉద్యమాన్ని భారతదేశంలో మరి ప్రారంభించినటువంటి గొప్ప వ్యక్తి మాన్యశ్రీ కాన్షీరాం గారు. ఈయన పంతొమ్మిది వందల ముప్పై నాలుగులో ఏంటిది అని అంటే మార్చిలో జన్మించినటువంటి వ్యక్తి. మరి రెండు వేల ఆరులో అక్టోబర్ తొమ్మిదవ తేదీన, ఈ రోజు తొమ్మిదవ తేదీ, ఈ తొమ్మిదవ తేదీన ఢిల్లీలో చనిపోయినటువంటి వ్యక్తి. పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ఆయన బహుజన్ సమాజ్ పార్టీ అనే దాన్ని స్థాపించినటువంటి వ్యక్తి. బహుజన్ సమాజ్ పార్టీని స్థాపించడానికి ముందు బామ్సెఫ్ అని విద్యా ఉద్యోగ రంగాల్లో పనిచేస్తున్న ఉద్యోగులను సమీకరించి వాళ్ళ యొక్క సహకారంతో బిఎస్పిని స్థాపించడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తి. తర్వాత టిఎస్ ఫోర్ అని పంతొమ్మిది వందల ఎనభైలో ప్రారంభించి ఆ తర్వాత బిఎస్పిని పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో ప్రారంభించడం జరిగింది. ఆయన యొక్క లక్ష్యం ఏదైతే బాబాసాహెబ్ అంబేద్కర్ మరి పొలిటికల్ పవర్ మాస్టర్ కి అని చెప్పడం జరిగిందో దాన్ని నెరవేర్చడం కోసం, దాన్ని సాధించడం కోసం మరి జీవితాన్నే ఏదైతే పూనాలో ఒక ఉద్యోగస్తుడిగా ఉండి బాబాసాహెబ్ అంబేద్కర్ రచించినటువంటి పుస్తకాన్ని చదివి నేను ఇక జీవితంలో ఏంటిది అని అంటే పెళ్లి చేసుకోను, కుటుంబం నాకు అక్కర్లేదు, నేను మా మా తల్లిదండ్రుల దగ్గరికి పోను, బంధుత్వాలు నాకు లేవు, నేను మొత్తం ఏంటిది అని అంటే నా జీవితాన్ని దేశానికే అంకితం చేస్తాను అని శబ్దం చేసి ఆయన పెళ్లి చేసుకోకుండా జీవితకాలం అంతా కూడా మొత్తం ఏంటిది అని అంటే ఒక గౌతమ బుద్ధుల్లాగా మొత్తం భారతదేశం అంతా కూడా బడుగు బలహీన వర్గాలను లిబరేట్ చేయడానికి, చైతన్యం చేయడానికి, ఐక్యం చేయడానికి, ఓటు బ్యాంకుగా మారటానికి ఆయన బయలుదేరినటువంటి గొప్ప వ్యక్తి. బాబాసాహెబ్ అంబేద్కర్ తర్వాత అంత గొప్ప వ్యక్తి ఈ భారతదేశంలో మరి ఆవిర్భవించినటువంటి పరిస్థితి. ఈయన చమార్ కులంలో జన్మించినటువంటి వ్యక్తి, పంజాబ్ ప్రాంతంలో హోషియార్పూర్ జిల్లాలో జన్మించినటువంటి వ్యక్తి. అక్కడ చమార్స్ అంటే నార్త్ ఇండియాలో చాలా పెద్ద సంఖ్యలో జనాభా ఉంటుంది. ఇరవై ఏ రాష్ట్రం పోయినా ఇరవై శాతం జనాభా ఉంటారు. అటువంటి కులంలో జన్మించినటువంటి వ్యక్తి పూనాలో బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం చదివి పూనాలో పూనా నుంచి ఉత్తరప్రదేశ్ పోయి ఉత్తరప్రదేశ్లో ఈ సిద్ధాంతాన్ని అమలు చేస్తాను, ఇక్కడ నేను ఇక్కడ ఉన్న వాళ్ళను జాగృతం చేస్తాను అని చెప్పి అక్కడ బిఎస్పీని ప్రారంభించి ఉత్తరప్రదేశ్లో ఆయన చెప్పినట్టుగా ఒక మోడల్ భారతదేశంలోనే ఉత్తరప్రదేశ్లో ఒక మాయావతి ఒక స్త్రీని, అందులో ఒక దళిత స్త్రీని ముఖ్యమంత్రిగా మూడు సార్లు ముఖ్యమంత్రిగా చేసినటువంటి గొప్ప వ్యక్తి. తాను పదవులను ఆశించలేదు, తాను ముఖ్యమంత్రి కాదలుచుకోలేదు. కానీ ఒక స్త్రీ, భారతదేశంలో స్త్రీని చిన్నచూపు చూసే అవకాశం ఉంది, అటువంటి స్త్రీని నేను ముఖ్యమంత్రి చేస్తాను అని చెప్పి ఆమె ఏంటిది అని అంటే అందులో అట్టడుగు కులాల కులాల స్త్రీ కాబట్టి చమార్ కులంలో పుట్టినటువంటి ఒక స్త్రీని ఏం చేయాలంటే ముఖ్యమంత్రిగా చేసినటువంటి పరిస్థితి ఉంది. ఆమె ఇంటికి పోయినప్పుడు వాళ్ళ నాయన ఏంటిది అని అంటే ఈమెను ఏం చేయదలుచుకున్నారు అని అంటే నేను ఐఏఎస్ కు ఆమెను ప్రిపేర్ చేపిస్తున్నాను అని అంటే ఈయన అన్న మాట ఏంటిది అని అంటే మీరు ఐఏఎస్ ఆఫీసర్ అయితే ఒక జిల్లాకే ఆయన ఏది ఉద్యోగస్తుడిగా పరిపాలకుడిగా ఉంటాడు, కానీ నేను ఈమెను ముఖ్యమంత్రి చేస్తాను, ఈమె ముఖ్యమంత్రి అయితే ఈ ఐఏఎస్ ఆఫీసర్లు అంతా కూడా ఆమె దగ్గర చేతులు కట్టుకొని నిలబడతారు, కాబట్టి నేను పాలకురాలుగానే చేస్తాను అని వాళ్ళ నాయనకు చెప్పినప్పుడు ఆ తర్వాత ఈయన ముఖ్యమంత్రి అయినాక ఆయన చెప్పిన మాటలనే వాస్తవం చేసినటువంటి గొప్ప వ్యక్తి. భారతదేశంలో ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతం రచించినప్పుడు దేశంలో ఏమనుకున్నారు అని అంటే ఈ అంబేద్కర్ పెట్టిన రిపబ్లికన్ పార్టీ ద్వారా లేకపోతే All India Schedule Caste Federation ద్వారా ఎవరు ముఖ్యమంత్రులు అవుతారు, అంత చైతన్యం ఎక్కడ ఉంది, ఈ బడుగు బలహీన వర్గాలు ఐక్యమయ్యేది ఎప్పుడు, వీళ్ళ దగ్గర శక్తి ఉందా అని అనేక రకాల సందేహాలు, వీళ్ళు అది ప్రభుత్వంలోకి ఎప్పుడు వస్తారు అని అనేక రకాలైనటువంటి ప్రశ్నలతోటి ఈ బాబాసాహెబ్ అంబేద్కర్ సిద్ధాంతాన్ని అమలు చేయడానికి ఎవరు ముందుకు రాలేదు. కానీ ఈయన ఏమంటున్నారంటే నేను ఈ భారతదేశంలో ఈ సిద్ధాంతం ద్వారా నేను ప్రభుత్వాన్ని ఏర్పాటు చేస్తాను, నేను ఒక ముఖ్యమంత్రిని చేస్తాను, నేను ఎమ్మెల్యేలను గెలిపిస్తాను, ఎంపీలను గెలిపిస్తాను, మొత్తం ఈ భారతదేశంలోనే ఒక మోడల్ ప్రభుత్వాన్ని నిర్ణయిస్తాను అని చెప్పి ఆయన ఆచరణలో నిరూపించినటువంటి వ్యక్తి. చెప్పడమే కాదు, ఆయన పార్టీని జాతీయ పార్టీగా చేసిండు జాతీయ కేంద్రంలో. అదే విధంగా ఏంటిది అని అంటే మొత్తం రాష్ట్రంలో ఉత్తరప్రదేశ్ లోనే ముఖ్యమంత్రి చేసినటువంటి పరిస్థితి. అలాంటి గొప్ప వ్యక్తితోటి ఏంటిది అని అంటే మాకు పరిచయ భాగ్యం ఏర్పడటం మా అదృష్టం. మేము బాబాసాహెబ్ అంబేద్కర్ కాలంలో మేము లేము, ఆయనను ఆయన కాలంలో మేము పనిచేయలేదు, కానీ కాన్షీరాం గారి కాలంలో మాలాంటి వాళ్లకు పనిచేసే అవకాశం, ఆయనతో తిరిగే అవకాశం, ఆయన మా ఇంటికి వచ్చే అవకాశం, మా పిల్లలు మా కుటుంబంతో మరి ఒక రోజంతా ఎప్పుడు వచ్చినా పిలిపించుకునే అవకాశం, ఆ విధంగా ఏంటిది అని అంటే మాకు కాన్షీరాం గారితో పరిచయం కలిగింది. అటువంటి గొప్ప వ్యక్తి ఏంటిది అని అంటే ఈ భారతదేశంలో మహత్తరమైనటువంటి మరి కార్యక్రమాన్ని రూపొందించినటువంటి వ్యక్తి. కాబట్టి కాన్షీరాం గారు అనే వ్యక్తి చాలా గొప్ప వ్యక్తి. ఆయన భారతదేశంలో ఉన్న పెరియార్ రామస్వామిని, అదేవిధంగా ఛత్రపతి సాహు మహారాజ్, నారాయణ గురు వీళ్ళందరినీ కూడా ఏకం చేసి బలమైన సిద్ధాంతాన్ని తయారు చేసినటువంటి గొప్ప వ్యక్తి మరి కాన్షీరాం గారు. ఇవాళ నార్త్ ఇండియాలో ఎక్కడ పోయినా కాన్షీరాం గారి పేరు మారుమోగుతుంది. కాబట్టి కాన్షీరాం గారు పెట్టిన సిద్ధాంతం ఇవాళ ఈ ఆంధ్రప్రదేశ్ లో పూలే గురించి, అంబేద్కర్ గురించి, లేకపోతే ఇవందరి గురించి తెలుస్తున్నాయి అని అంటే ఈ కాన్షీరాం గారే పరిచయం చేయడం జరిగింది. పెరియార్ రామస్వామి, నారాయణ గురు, పూలే గురించి ఈయన చేసినటువంటి సిద్ధాంతమే, ఈయన రాసిన గ్రంథాలే, ఈయన పెట్టినటువంటి మీటింగ్ల వల్లనే ఇవాళ రెండు తెలుగు రాష్ట్రాల్లో పరిచయం అయింది. లేకపోతే అంతకుముందు మనకి పూలే అంటే ఎవరో తెలిసినటువంటి పరిస్థితి లేదు. ఆయన చెప్పడం వల్లనే మాలాంటి వాళ్ళు మళ్ళా పూలేని భుజాన్ని వేసుకుని మేమేందనంటే మొత్తం గ్రామాలలో మేము తెలియజేశాం. లేకపోతే కాన్షీరాం గారు మాకు చెప్పకపోతే మాకు అసలు ఈ విషయమే తెలిసేది కాదు, ఈ బహుజన సిద్ధాంతమే తెలిసేది కాదు. ఇలా చాలా మంది మాట్లాడుతున్నారు తెలంగాణలో కానీ ఆంధ్రప్రదేశ్ లో కానీ, ఏంటిది అని అంటే పూలే అంటే ఇక మేమే తీసుకొచ్చినట్టుగా, ఆయన సిద్ధాంతాన్ని మేమే పరిచయం చేసినట్టుగా ఇవన్నీ చెప్తూ ఉన్నారు. కానీ కాన్షీరాం గారి పేరు ఇవాళ ఎత్తడానికి కూడా చాలా మంది ఇంట్రెస్ట్ చూపించడం లేదు. కాన్షీరాం గారు వచ్చిన తర్వాతనే కాంగ్రెస్ లో గానీ బీజేపీలో గానీ అక్కడ ఉన్న బీసీ నాయకులకు, ఎస్సీ నాయకులకు గౌరవం లభించింది. చైర్ల మీద కూర్చోబెడుతున్నారు. కాన్షీరాం గారు సింహగర్జన చేయడం వల్లనే ఆయా పార్టీలలో ఉన్న దళిత నాయకులకు, బీసీ నాయకులకు గౌరవం ఏర్పడి కూర్చోబెడుతున్నారు, కొన్ని టికెట్లు ఇస్తున్నారు, కొన్ని మంత్రి పదవులు ఇస్తున్నారు. కానీ వీళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్న సంఘాలు ఎవరు కూడా ఇవాళ కాన్షీరాం గారి ఫోటో పెట్టుకోవడానికే సిద్ధంగా లేరు. ఆయనే సిద్ధాంతం నేర్పాడు, ఆయనే ఎనభై ఐదు శాతం ఏకం కావాలని సిద్ధాంతాన్ని రచించినటువంటి వ్యక్తే ఈయన. ఎస్సీలు, ఎస్టీలు, ఓబీసీలు, ఇంకోటి ఏంటంటే సర్వజన సమాజం, అగ్రకులాలకు కూడా జనాభా ప్రాతిపదికన కమ్మ వాళ్లకు జనాభా ప్రాతిపదికన, రెడ్డి వర్గాలకు జనాభా ప్రాతిపదికన, బ్రాహ్మణులకు వాళ్ళ జనాభా ఎంత ఉంటే అన్ని ఎమ్మెల్యే టికెట్లు, ఎంపీ టికెట్లు ఇవ్వాలి. అదేవిధంగా బీసీలకు అన్ని టికెట్లు ఇవ్వాలి. అంటే ఎవరు నష్టపోవద్దు, అన్ని వర్గాలకు కూడా వాళ్ళ జనాభా ప్రకారం ఈ రాజ్యాధికారాన్ని పంపిణీ చేయాలని ఆయన గొప్ప సిద్ధాంతాన్ని, ఎవరి జనాభా ఎంతనో వారికి అంత అధికారం, వాళ్ళకి అంత సీట్లు, ఎమ్మెల్యే సీట్లు, ఎంపీ సీట్లు అని ఇంత హుందాగా, ఇంత గౌరవప్రదంగా అగ్రకులాలకు కూడా మీరు మా సీట్లు కొల్లగొట్టొద్దు, మా మంత్రి పదవులు మీరు కొల్లగొట్టొద్దు, మీ జనాభా ప్రకారం మీకు ఎంత రావాలనో అంత వాటా తీసుకోమని చాలా శాస్త్రీయంగా ప్రజాస్వామ్యబద్ధంగా ఒక సిద్ధాంతాన్ని రూపొందించినటువంటి వ్యక్తి, అమలు చేసినటువంటి వ్యక్తి, ఆదర్శంగా ఉన్నటువంటి వ్యక్తి. మరొక గౌతమ బుద్ధుడు, ఈయనేమో రాజకీయ భిక్షువు, బుద్ధుడేమో మొత్తం ఏంటంటే సామాజిక ఉద్యమాల భిక్షువు ఆయన. ఆయనేమో మొత్తం సమానత్వాన్ని, ప్రేమ, కరుణ మొత్తం అందరికీ మొత్తం పంచిపెట్టినటువంటి వ్యక్తి ఈయన. రాజకీయ అధికారాన్ని అందరికీ పంచిపెట్టాలి, అందరికీ వాటాలు ఇవ్వాలి, కుక్కలు పెట్టాలి, ఎవరు ఒకరిని ఇంకొకరు దోచుకొని తినడానికి వీల్లేదు, ఒకరు ఇంకొకరి మీద పెత్తనం చేయడానికి వీల్లేదు అని రాజకీయంగా పంపిణీ చేసినటువంటి గొప్ప వ్యక్తి. ఇంటింటికి తిరిగి ఓట్లను భిక్షాటన చేసి అడుక్కున్నాడు. గౌతమ బుద్ధుడేమో మొత్తం భిక్షువులాగా అడుక్కునే ఇంటింటికి తిరిగి చౌరస్తాలో నిలబడి గౌతమ బుద్ధుడు ఏమని ఉపన్యాసం ఇచ్చేవాడు అంటే, ఈ పాప కార్యాల నుంచి, ఈ భావబంధాల నుంచి, ఈ ఆస్తులు వ్యామోహాల నుంచి విముక్తి కమ్మని ఒక గ్రామంలో ఒక చౌరస్తాలో తిరిగి ఉపన్యాసం ఇచ్చిన తర్వాత ఇంటింటికి పోయి భిక్షు అంటే ఆయన అన్నం స్వీకరించేవాడు. కాన్షీరాం గారు కూడా గౌతమ బుద్ధులాగానే ఒక మైకు పట్టుకొని ఒక వ్యాన్ వేసుకొని మొత్తం ఏంటంటే ఈ బాగా రక్త ఉదయులైనటువంటి ఎస్సీ ఎస్టీ బీసీలు అమాయకులు, వీళ్ళు బానిసలుగా ఉన్నారు, వీళ్ళు ఏంటి అంటే అగ్రవర్ణాల యొక్క కబంధ హస్తాల నుంచి విముక్తి కావాల్సినటువంటి అవసరం ఉంది అని ప్రతి చౌరస్తాలో నిలబడి ఉపన్యాసం ఇచ్చి జ్ఞానోదయం చేసి రాజ్యాధికారంలో ఎమ్మెల్యే అసెంబ్లీలో లోక్సభలో ప్రతి కులానికి వాళ్ళకి.